దుమ్ముగూడెం మండలం ఆర్లగూడెం ఏహెచ్ఎస్ ఆశ్రమ పాఠశాల ప్రాంగణంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సోమ, మంగళవారం నిర్వహించిన జోనల్ స్థాయి క్రీడా పోటీల్లో రాహుల్ విజ్ఞాన్ విద్యాలయం విద్యార్థులు సత్తా చాటారు. అథ్లెటిక్స్ అండర్ పదిహేడు బాలుర విభాగంలో ఎనిమిది వందల మీటర్ల పరుగు పందెంలో పి కృష్ణ చైతన్య ప్రథమ స్థానం, అలాగే రెండు వందల మీటర్ల పరుగు పందెంలో కె మనోహర్ ప్రథమ స్థానం, అదేవిధంగా అండర్ ఫోర్టీన్ విభాగంలో రెండు వందల మీటర్లు పరుగు పందెంలో సిహెచ్ సాయి కిరణ్ ద్వితీయ స్థానాలలో రాణించి సత్తా చాటి జిల్లా స్థాయికి ఎంపిక కాగా, బాలికల విభాగంలో వాలీబాల్ అండర్ పదిహేడు బాలికల విభాగంలో కొట్టె జస్విని జోనల్ స్థాయి నుండి జిల్లా స్థాయికి ఎంపికయ్యింది. ఫిజికల్ డైరెక్టర్ రవికుమార్ జిల్లా స్థాయికి ఎంపికైన విద్యార్థులకు రాహుల్ విద్యాలయం chairman doctor D N Kumar, educational director T V P C శాస్త్రీలతో పాటు ప్రిన్సిపల్ వర్మరాజు, సీనియర్ అధ్యాపకులు M V L Narasimharao, G P Ramarao, B Kranthi Kumar, S K Usman, Bosubabu, K Pradeep పలువురు అభినందనలు తెలియజేశారు.